Audio Jungle.
మీకు కూడా తెలుసండి, గట్టిగా ఏమన్నా ఒక మాటలు మాట్లాడితే రైతా వీడు, వీడి పేరేంటి, అరే ఈయన ఏ కేసు సెక్షన్ 354 కింద ఒక అధికారికి ఎదురు ఇచ్చాడు తోసేంటారు లోపల అంటే మేము బతకొద్దండి, మా పొలాలు తీసుకొని ఒక దౌర్జన్యమా, మేము మనుషులు కాదండి మేము. ఇది ఎక్కడ న్యాయం అండి? ఏదైనా ఒక చట్టం అనేది, ఒక రాజ్యాంగం అనేది ఉందో దానికి లోబడి పని చేయాలి కానీ చట్టాన్ని ధిక్కరించి చేయడం అంటే ఎంతవరకు సమంజసం అండి? అది ఇది ప్రజాస్వామ్యం అండి అసలు. ఇది ఇక్కడ ఇంత 33,000 ఎకరాల్లో 50,000 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ వస్తే ఇంకా చుట్టుపక్కల ఇంకా రిజర్వ్ జోన్లు, అగ్రికల్చర్ జోన్లు ఏది కట్టకూడదని చెప్పి మళ్ళీ రిజర్వ్ జోన్లు పెడుతున్నారు. అంటే మీకు ఓటేసినందుకు మాకు పుణ్యం ఇది. అంటే మేము బతకొద్దండి, బతకాలా వద్దా? సరే రైతులు అంటే ఎట్టో ఒకరు తిప్పలు పడ్డారు, అర ఎకరమో 16 సెంట్లు ఉందో ఎట్టో బతుకుతారు. దాంట్లో దాని మీద ఆధారపడి పనిచేసే కూలీల పరిస్థితి ఏంటండి? 100 రూపాయలు సంపాదించడానికి ఇవాళ రాజధానిలో లేదండి. ఇవాళ ఇంటి అద్దె చూస్తే పెంచేశారు, కూలోడికి లేదు. ఇప్పుడు ఇంకా అంతకన్నా దారుణం అయిపోయిందండి. ఎట్లా బతకాలి? ఇందాక మీరు వస్తున్నారని చెప్పి చిన్న టెంట్ వేస్తే ఖాళీ చేయాలి, టెంట్ తీసేయాలని ఆర్డర్స్ అండి. ఏం చేయాలని చెప్పండి, ఏం చేయాలి చెప్పండి? మీరు కూర్చునే పట్టా కూడా ఎన్నికో తీసేయాలన్నారండి. అంటే అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటే సామాన్య మానవుడు, సగటు మానవుడు బ్రతకడం ఎట్టాగండి? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇదే మాట మీరు పెనుమాక హై స్కూల్లో మీటింగ్ పెట్టినప్పుడు మీతో నేను మాట్లాడాను సార్. రాజధానిలో పొలం ఇస్తే ఎక్కడో మీతో అడిగానని ఎక్కడో తీసుకున్నా సార్ రాజధానిలో నేను ఎక్కడో ఇస్తాను అన్న తర్వాత మీరు నేను మాట్లాడతాను అన్న తర్వాత దాంట్లో ఒక సెంటెన్స్ మార్చారండి, తీసుకున్న చోట ఇస్తానులే అనేది ఒక మార్చారండి. పొలం తీసుకోవడం ఏంది? మా పొలం తీసుకోవడం ఏంది? ఒక ఎకరం పొలం తీసుకుంటే 30 సెంట్లు ఇస్తానంటున్నావు, మిగిలిన 70 సెంటుకి మరి డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు ఎందుకని సమాధానం చెప్పదు ప్రభుత్వం? చట్టంలో ఉందండి, ఒక ఎకరం కనుక రైతు దగ్గర ల్యాండ్ పూలింగ్ తీసుకున్నా సరే 30 సెంట్లు రైతుకి ఇస్తే డెవలప్ ఛార్జీలు కట్టించాలి, కానీ ఆ 70 సెంటుకు కూడా డబ్బులు కట్టాలని చట్టంలో రాసి ఉంది. ఎందుకని చట్టంలో చేసింది? చట్టాన్ని ఎందుకని ధిక్కరిస్తారు? ఏదైనా మాట్లాడితే తోసే లోపలెట్టే. మేము భూములు ఇవ్వము అని మేము చెబుతుంటే ఎందుకు భూములు లాక్కోవాలని ఈ ప్రయత్నం? ఇదిగో సార్, thank you sir.
ఇవ్వాలండి? ఈ పొలాలేనండి. మాది పెనుమాక. పెనుమాక మీకు మళ్ళీ 4 సార్లు కలిసాను నేను, గుర్తుందండి? 4 సార్లు కలిసాను. మరి మేము ఏమి బట్టి బతకాలండి? అది
ఇద్దరు ఆడపిల్ల ఉన్నారు, మరి వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలా?
ఇద్దరు అమ్మాయిలు, మరి రేపు పెళ్లి చేయాలి, కట్నం ఏమిచ్చి చేయాలి?
ఈ రోజులు ఖర్చులు ఎంత ఉన్నాయో మీకు ఐడియా ఉంది కదా, చదువులు ఎంత ఉంది ఖర్చులు
చదువులు ఎంత బొచ్చెడు ఖర్చు అయిందండి అమ్మాయిలు చదివిస్తే. ఈ పొలాలేమో లాక్కుంటామంటున్నారు, మమ్మల్ని పొలాలు రానియట్లేదు. ఇగో కోరటిగా గెలైతే ఇప్పుడు 200 కమ్మొచ్చాయండి. ఇగో 170 గెలలు నరికొచ్చాం.
రాస్తున్నాడు చేతి మీద.
ఇదంతా దొంగ దోపిడీ.
అంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.